హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలి అందరూ కూడాను, ఎంత ప్లేస్ ఉంటే అంత, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది అనమాట, బాగుంటారు కూడాను. అయితే ఈరోజు ఏంటి మరో మంచి వీడియో అనుకుంటున్నారు, ఒక మిర్చి వెరైటీ అండి. మిరపకాయలు అంటే మార్కెట్లో చక్కగా మంచి మంచి పెద్ద పెద్ద గ్రీన్ మిరపకాయలు బాగా దొరుకుతాయి మనకి. అలాగే మన గార్డెన్లో కూడా చక్కగా మనం పండించుకుంటున్నాం కూడాను. బయట మార్కెట్ వెలుగు అది ఎలాగ పండిస్తారో మనకు చాలా తెలుసు. ఎందుకంటే ఆ మిర్చి మొక్కలన్నిటిలో కన్నా, మన ఆహారాలన్నిటిలో కన్నా ఎక్కువగా పెస్టిసైడ్స్ వాడేది మిర్చికేనటండి. ఎందుకు అంటే దానికి అంత తెగుళ్ళు ఎక్కువ అంట, ఎందుకో మరి తెలియదు, అంత తెగులు ఎక్కువ అనమాట. అందుకు దానికి ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. అయితే మనం ఏం చేస్తున్నామంటే గార్డెన్లో మిర్చి మొక్కలు పెట్టుకుంటున్నాం, వచ్చిన చక్క కూరల్లో వేసుకుంటున్నాం, చట్నీలకు వాడుకుంటున్నాం, గ్రీన్ ఓకే. అది కాకుండా అందరికీ తెలిసిందే ఈ వెరైటీ కూడాను. మిర్చి గ్రీన్ మిర్చి ఉంది, వైట్ మిర్చి ఉంది, black mirchi కూడా ఉందన్నమాట. ఆ black mirchi ఈరోజు వీడియో అండి. ఇదిగోండి black mirchi వీడియో. చక్క కాపు అయితే స్టార్ట్ అయింది, నల్లగా చక్క బూల. ఇది ఇంకా ఇందులో రౌండ్ కూడా ఉంటుందండి. ఇది బ్లాక్ నిలువులాగా వచ్చింది కదా ఇది, అలాగే ఇందులో రౌండ్ బుల్లెట్ లాగా ఉంటుందండి, రౌండ్ బాల్ లాగా గోళీలాగా కూడా ఉంటుంది. అదొక వెరైటీ కూడా ఉందండి, చూశాను. ప్రస్తుతానికైతే ఈ వెరైటీ ఉంది. ఇది చాలా చాలా మంచి మిర్చి అండి. బ్లాక్ కలర్, మనకి బ్లాక్ కలర్ని ఆహారంలో తీసుకోవడం వలన చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే యాంటీ క్యాన్సర్గా మనకు ఉపయోగపడుతుంది మన బాడీకి అంటారు. బ్లాక్ కలర్లో ఉండే బ్లాక్ వంగ, black mirchi, బ్లాక్ మల్బరీ, ఇవన్నీ బ్లాక్లో చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. ఫుడ్ న్యాచురల్గా బ్లాక్ అనమాట. అలాగని బయట మన కేకుల్లోని వాటిల్లో ఉండే బ్లాక్ కలర్ కాదండి, అసలు అంతా కూడా అది ఆర్టిఫిషియల్, అస్సలు తినకూడదు అవి. అయితే ఇలాగ ఈ బ్లాక్ కలరు ఈ మిర్చిలోనైతే మాత్రం చాలా మంచి యాంటీ క్యాన్సర్ గుణాలు అయితే మాత్రం దీనిలో ఉన్నాయి. కాబట్టి మిర్చి అందరం పెంచుదాం అనమాట. ఆ గ్రీన్ మిర్చితో పాటు ఇది కూడా దానికన్నా ఇంకా మంచిది. ఇది దీన్ని పెంచుదాం. దీన్ని పెంచడం కూడా చాలా ఈజీ అండి. ఎక్కడైనా ఒక మిరప్పండు మీరు తీసుకొచ్చారంటే మాత్రం దాన్ని విత్తనాలు వేసామంటే మొక్కలు వచ్చేస్తాయి, అందరికీ తెలిసిన విషయమే అది. అలాగా మీరు డెవలప్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని ఏంటంటే ఇది ఎందుకు అంతగా పెంచాలి అంటున్నాను అనేసి అంటే, ఇది కూరలో 2 కాయలు వేసామనుకోండి, బ్లాక్ మిర్చిని 2 కాయలు కానీ వేసాము అనేసి అంటే చాలా కారం ఎక్కువ అనమాట. ఎక్కువ వేసుకోకూడదు, అసలు మంటిపై తినలేమన్నమాట. మనకు అవి 10 పచ్చిమిరకాయలు వేస్తాయి అంతో, ఇది 2 వేస్తే అంత అనమాట. అంత ఘాటు ఎక్కువ వస్తుంది కూరలోనే. అప్పుడు మనం ఇది ఘాటు ఎక్కువ ఏం చేస్తాం, కారం అవాయిడ్ చేసుకోవచ్చు. కారం వేసుకోకుండా ఓ 2 మిర్చి వేసి, మీకు ఎక్కువ కూర ఉంటే కొంచెం ఎక్కువ వేస్తారు. అలా వేసి చక్కగా మనం వండుకుంటే బయటకు ఇప్పుడు మనం కారం ఆడించుకోవాలి అంటే మార్కెట్కి వెళ్తాము, మంచిగా మిరపకాయలు కొనుక్కొచ్చి మంచిగా నీట్గా బాగా కారం ఆడిస్తున్నాం. కానీ పండించే విధానం మాత్రం కెమికల్గానే పండిస్తారు. ఇది అసలు ఆ రసాయనాలతోనే పండిస్తారు. కాబట్టి దాన్ని కొంత ఆపిన వాళ్ళం అవుతాం కారాన్ని. అంటే కారం అసలు వద్దు అని అనడం లేదు నేను, నాకు కొంచెం అర్థం చేసుకోండి. ఇంట్లో కారం ఉంటుంది, ఒక చక్కగా మనకి ఒక నెలకు ఆడించుకున్న కారం 3 నెలలు వస్తుంది దీంతో వాడుకుంటే. ఎలాగా ఓ 2 మిర్చికాయలు తినేస్తున్నాము, ఆ కారాన్ని కొంచెం ఆపుతున్నాము, ఇది లేనప్పుడు ఆ కారం వాడతాము, లేదా ఇంకొంచెం కారం ఉన్నప్పుడు వేరే వెరైటీకి అది వాడతాము. ఈ విధంగా మిక్సింగ్ చేసుకోవడం వలన కొంత కారాన్ని మనం తగ్గించుకుంటే డబ్బు ఆదా అవుతుంది, ఆ కారాన్ని కొంచెం తగ్గించడం వల్ల అవుతాం. అందుకని గార్డెన్లో ఈ బ్లాక్ మిర్చిని పెంచుకోండి అంటున్నాను అనమాట. ఈ బ్లాక్ మిర్చిని మాత్రం పెంచుకుంటే చాలా చక్కగాను మనకి కారానికి బదులుగా దీన్ని కూరలోని కారం పౌడర్కి బదులుగా ఇది చక్కగా మనం వాడుకోవచ్చు. ఇంతకీ దీనికి పెద్ద సైజు కూడా ఏం అక్కర్లేదండి. నేల మీద అయితే చాలా పెద్ద మొక్క అయిపోద్దండి. ఇది నేల మీద అయితే చాలా పెద్ద మొక్క అయిపోయి ఎక్కువ సంవత్సరాలు కూడా మనకి కాపు వస్తుంది. నేను ఎక్కడ పెట్టాను? ఇదిగోండి 20 లీటర్ల పెయింట్ డబ్బాలో పెట్టాను. 20 లీటర్ల పెయింట్ డబ్బాలో పెట్టాను. ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి. దీనిలో 20 లీటర్ల పెయింట్ డబ్బాలో 2 వంగ మొక్కలు, ఒక మిర్చి పెట్టాను. దీనికైతే మాత్రం చక్కగా కాపు కూడా స్టార్ట్ అయింది. పువ్వులు కూడా చూసారా ఎలా ఉన్నాయో, ఇలా వైలెట్ కలర్లోనే ఉన్నాయి పువ్వులు. కాయ అయితే ఇది ఇలా ఉంటుందన్నమాట. ఈరోజైతే నేను కూరలో కారం వెయ్యను, ఎందుకంటే నాకు 2 కూరలకి సరిపోతుంది. ఆ 2 రోజులు మనం ఆ కారాన్ని ఆపినట్టు అవుతుంది కదా, మిగతా అప్పుడు వేసుకుంటాం. అది నా ఉద్దేశం అనమాట. ఈ విధంగా మనం పెంచుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది కూడాను. కాబట్టి black mirchi గురించి మీరు ఒకసారి సెర్చ్ చేస్తే చాలా అద్భుతమైన నిజాలు వస్తాయన్నమాట. దీనిలో ఉన్న ఔషధ గుణాలు కూడా ఈ మిర్చిలో ఉన్నాయండి. అలాగే వైట్ మిర్చి కూడా అంతేనండి. ఆకాశ మిర్చి అంటాం, వైట్ మిర్చి అంటాం, అది ఇలా పైకి చూస్తుంటాయి అనమాట ఆకాశం వైపు. అవి కూడా చాలా కారం ఎక్కువ. తర్వాత చీమ మిరపకాయలు అంటాము. ఇవన్నీ కూడా మిర్చిలో వెరైటీస్ చాలా చాలా ఎక్కువగా మనం అవి కారం ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకు కూరలో 2 వేసుకుంటే కారం వేసుకోకుండా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఆ తర్వాత మీ అభిప్రాయం మీ ఇష్టం, ఓకేనా? అయితే దీన్ని మాత్రం పెద్ద కింద నేల మీద పెట్టామంటే పెద్ద మొక్క ఎక్కువ సంవత్సరాలు కాస్తుందండి. అలా కుండీలో పెడితే చిన్నగా కాస్తుంది. అలాగే మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత దానిలో పెంచండి. నేనైతే ఈ మొక్కలను అక్కడక్కడ కుండీలు ఎక్కడ కాలేదు అక్కడ పెట్టేస్తూ ఉంటాను. అలా పెట్టాను. ఇది ఫస్ట్గా నాకు కాపు స్టార్ట్ అయింది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకే నాకు సీడ్ ఎక్కడిది అనుకుంటున్నారు? రుక్మిణి గారని మా ఫ్రెండ్ ఉన్నారు. ఆవిడ మంచి ధ్యానం మాస్టర్ అండి. ఆవిడ పిఎంసిలోని మంచి ధ్యానం మాస్టర్, కౌన్సిలింగ్ ఇస్తారు, మంచి ధ్యానం నేర్పిస్తారు, గూగుల్ క్లాసులు చెప్తారు, అదే గూగుల్ మీట్లో క్లాసులు చెప్తుంటారు, అన్నీ కూడా అనమాట. ఆవిడ కూడా మంచిగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశారు, బాగా పెంచుతున్నారు. వాళ్ళ ఇంట్లో చూసినప్పుడు నేను అబ్బా ఎంత అద్భుతమైన మిర్చి పండిస్తున్నారండి మీరు అని, పెద్ద చెట్టు అనమాట వాళ్ళ ఇంట్లో, బాగున్న చెట్టు నిండా కాయలు. అబ్బబ్బా ఎంత మంచి మిర్చి పండిస్తున్నారండి, ఇది ఒకటిసారి మీ ఆరోగ్యం కాపాడడానికి అని చెప్పాను. అయితే పట్టుకెళ్ళండి అన్న నాకు 2 మిరపకాయలు ఇచ్చారు. పండు మిరపకాయలు ఎండిపోయిన తీసుకొచ్చారనమాట, ఇచ్చారు నాకు. ఇచ్చి వేశాను, చక్కగా మొక్కలు వచ్చాయి, పెరిగి పెద్ద అయ్యాయి. ఈ వీడియో ద్వారాగా రుక్మిణి గారికి అయితే thank you చెప్తున్నాను. Thanks అండి, నాకు మంచి మిర్చి అయితే ఇచ్చారు. Thank you, thank you madam. అయితే దీన్ని ఈ విధంగా పెంచుకుంటూ ఇంకా మనకు మిర్చి రకాలు ఏ ఉన్నాయో చూద్దాం. అయితే మిర్చికి ఎక్కువగా మనకి ఎక్కువ తెగులు వచ్చేస్తుంది. చూసారు కదా, మొన్నే ఇంకా స్ప్రే చేసాను, చూసారు ఎంత తెగులు వచ్చిందో. ఆకుముడత తెగులు ఎక్కువగా ఆశిస్తుందండి ఈ మొక్కను మాత్రం. ఆకుముడత ఫుల్గా ఉంటుంది. దీనికి రెమెడీ అంతా కూడాను పుల్ల మజ్జిగ ఆకుముడత ఉందా లేదా అని కాదు, కానీ ఎలా ఉన్నా కూడా వారానికి ఒకసారి మీరు పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తారంటే మాత్రం మిర్చిని బాగా పండించుకోగలం మనం. మిగతా ఇంకా స్ప్రేలు ఎలాగో కూడా అన్నీ చేస్తుంటాం కదా, దాంతోపాటు దీనికి స్ప్రే చేస్తాం. వీక్లీ వన్ స్ప్రే చేసుకుంటే అన్ని మొక్కలకి హ్యాపీగా మనమైతే మాత్రం పండించుకోవచ్చు. అలాగే ఇంకా మిర్చి వెరైటీస్ కూడా ఇంకా ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. మిర్చి వెరైటీస్ ఇంకా ఎక్కడెక్కడ ఏ రకాలు పెట్టాను ఏంటి అనేది కూడాను. మనం అన్ని రకాల మిర్చిలు పండిస్తాము చక్కగాను, అన్ని మొక్కలు పెట్టుకుంటాము. కానీ ఎక్కువ ఏది పండించడానికి మన దగ్గర అంత ప్లేస్ ఉండదు. కానీ చక్కగా మనం ఎంతో కొంత మరి వెరైటీకి రెండు కంపల్సరీగా పెట్టుకోవాల్సిందే, ఉండాల్సిందే. చక్కగా నేనైతే మాత్రం ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం. ఇది ఒక వెరైటీ. అసలు ఇటు మీరు ఇటువైపు నుంచి చూస్తే బాగా కనిపిస్తుందేమో. చూసారు ఎంత బాగుందో ఈ మిర్చి. ఇది ఒక వెరైటీ మిర్చి లాగా ఉంది కదా, గ్రీన్ మిర్చి ఎంత బాగా వచ్చిందండి. ఇది కూడా 20 లీటర్ల పెయింట్ బకెట్లోనే పెట్టాను నేను. ఇందులో ఒక వంగ మొక్క కూడా ఉందండి. ఇదిగోండి, ఇది కూడా పూత స్టార్ట్ అయింది. ఇది ఒక వంగ మొక్క, ఇది కూడా పూత స్టార్ట్ అయింది. ఇది మిర్చి ఒకటి రెండు పెట్టాను అనమాట. చెట్టు నిండా కాపుతో ఎంత బాగుందో చూడండి. మిర్చి బాగుంది కదా, ఎంత బాగుందో. చెట్టు నిండా కాపే, దీనికి ఒక్క తెగులు కూడా లేదు చూసారా. దీనికి చక్కగా మొన్నే గోమూత్రం స్ప్రే చేసాము, అలాగే పుల్ల మజ్జిగ కూడా స్ప్రే చేశాను. పుల్ల మజ్జిగలో కొంచెం పసుపు కానీ ఇంగువ కానీ వేసి స్ప్రే చేయండి, ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నమాట. కాపు అయితే మాత్రం ఒకసారి చూద్దాం రండి ఎలా ఉందో. ఇక్కడ ఈ పైన చిగురు నుంచి ఇక్కడ వరకు కూడా ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలాగ ప్రతి కొమ్మకి కూడా కాపు ఉంది చూడండి, ఎంత బాగుందో. చెట్టు నిండా కాపేనండి. కాకపోతే ఇంకా పెరుగుతాయనేసి నేను ఊరుకున్నాను. ఊరుకున్నట్టే ఇంకా పండిపోయినాయి. ఇంకా పండిపోయినాయి అంటే మరి ఇంకా అర్థం ఏంటి, ఇంక ఎంతకన్నా పెరగవనే కదా అర్థం. ఈ పండు మిర్చినండి చట్నీల్లో వేసుకుంటే ఉంటుంది కదా, మనం చేసుకున్న రోటి పచ్చళ్ళు చట్నీల్లో పచ్చిమిర్చి కన్నా పండు మిర్చి చాలా టేస్ట్ ఎక్కువ. ఇంకెందుకు ఇంకా ఆలస్యం, కోసేస్తున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఇంక ఇంతకన్నా పెరగవనుకుంటా ఇవి, లేకపోతే మరి బలం తక్కువ, లేకపోతే మరి ఈ సీడ్ ఇంతేనో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంకా పెరుగుతాయని నేనైతే ఉంచాను. ఈ విధంగా చిన్నగా పండిపోతున్నాయి. ఇప్పుడు పండిపోయిన కోస్తేనే మళ్ళీ మిగతా క్రాప్కి మనకి పెరగడానికి అవకాశం ఉంటుంది. నాకైతే ఇక్కడ కూరకు సరిపోతాయి కాబట్టి నేనైతే ఇంకా మరి కొయ్యడం లేదు. అయితే ఎప్పుడు మరి ఇంక ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు మనం హార్వెస్ట్ చేసేస్తూ ఉంటేనే, కోస్తూ ఉంటేనే మళ్ళీ కొత్త పూత వచ్చి మనకి కొత్తగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే నెక్స్ట్ మళ్ళీ వీడియోలో నేను ఇది మీకు ఇది హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఇంకొక రకం కూడా ఉంది, చూపిస్తాను పదండి. అలాగే ఇది ఒక మిర్చి ఉంది చూడండి మా దగ్గర. ఇది చాలా పెద్ద సైజు వస్తుంది అనమాట. చాలాసార్లు దీన్ని హార్వెస్ట్ చేసాను. చాలా పాత మొక్క ఇది. చక్కగా స్ప్రేలు చేస్తూ ఉంటే పూత వస్తూ ఉంది. ఇది చూసారు ఎంత పెద్ద సైజు వచ్చిందో. నేను ఎప్పటికప్పుడు కోస్తూనే ఉన్నాను. పెద్ద పొడవాటి మిర్చి. మీరు ఎంతమంది వీడియోలో చూసారు, రెగ్యులర్గా నా వీడియోలు చూసే వాళ్ళకి అసలు చెప్పక్కర్లేదు, మీకు అన్ని రహస్యాలన్నీ తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే డైలీ మీతో మాట్లాడుకుంటూ కోస్తాను కదా నేను. అది ఇదండి ఈ మూడు వెరైటీస్ అయితే మాత్రం మా దగ్గర ఉన్నాయి. ఇలాగ లాంగ్ పెద్ద సైజు, ఈ సన్నం సైజు, సన్నం మోడలు, ఇలా బ్లాక్. ఇది మిర్చి వెరైటీస్ మా దగ్గర ఉన్నవి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు కూర కూడా కూరగాయలు కావాలి కదా, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం రండి.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి మీరు లాస్ట్ టైం దీని మీద ఒక వీడియో కూడా చేశాను కదండి. 365 డేస్ చిక్కుడు అంటే 365 రోజులు సంవత్సరం పొడవునా కాసే చిక్కుడు. దాని గురించి వీడియో కూడా చేశాను. చక్కగా దీన్ని నేను చిక్కుడు క్రాప్ అంతా మనకి సంక్రాంతి చిక్కుడు అయిపోయిన తర్వాత ఇది పెట్టుకున్నాను అనమాట. పెట్టుకోవడం వల్ల ఆ చిక్కుడు అయిపోయిన తర్వాత ఈ చిక్కుడు మనం ఎంజాయ్ చేయడానికి మనం దీన్ని కోసుకోవడానికి మంచిగా ఏర్పాటు చేసుకున్నాం. అలా ప్రతిదీ కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. బెండ మొక్కలు మనకు తెలిసిపోద్ది, లాస్ట్ అయిపోతుంది, ఇంకొక లాస్ట్ క్రాప్ ఇంకొక వారంలో అయిపోద్ది, 10 రోజులు అయిపోద్ది కనుక వేరే టబ్బుల్లో మనం రెడీ చేసుకుంటాం కదా. అలాగే అన్ని రకాలు కూడా వంకాయ అంటే అన్నీ కూడా ఫస్ట్ ఒక వెరైటీ పెడతాము, దాని తర్వాత ఒక నెల రోజులు మరీ కొత్త సీడ్ మళ్ళీ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది కంప్లీట్ అయిపోయి మళ్ళీ మనకి క్రాప్ లేకపోతే ఇంట్లో కూరగాయలు కూడా మళ్ళీ రైతు బజార్కి వెళ్ళకూడదు కదా మనం. అందుకు ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. చూసారా ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో, చాలా చాలా హ్యాపీగా ఉంది. మనం కూడా కొన్ని కోసాను, ఈరోజు కూడా కొంచెం కోసాను. ఈ చిక్కుడుకాయలే కాదు ఇంకా వేరే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఈ విధంగా సంవత్సరం పొడవునా కాసే చిక్కుడిని పెట్టుకొని చక్కగాను మన కూరగాయలు హ్యాపీగా ఉంటుంది. ఇది కనుపు చిక్కుడు అండి. ఇది పొట్టిగా ఉంటుంది, లోపల గింజలు గట్టిగా ఉంటాయి చక్కగాను. కూర చాలా హెల్తీగా మంచిది, ఇది ప్రోటీన్ ఫుడ్. ఇవన్నీ దేశవాళీ వెరైటీస్ కనుపు చిక్కుడు. ఇవన్నీ కూడా కనుపు చిక్కుడు అంటే కనుపు కనుపుకి వస్తాయన్నమాట. దీని హైట్లో నిలబడి కోయడం వల్ల మీకు క్లియర్గా చూపించడం కూడా ఇబ్బంది అవుతుంది. సిమెంట్ మడిలో పెట్టుకున్న మొక్క అండి ఇది కూడా. నా తీగజాతులన్నీ కూడా మీకు ఇంచుమించు సిమెంట్ మడిలోనే ఉంటాయి. కొంచెం వెడల్పు ఉంటుంది, లోతు ఉంటుంది కాబట్టి మంచిగా క్రాప్ వస్తుంది అనమాట. అందుకు మీరు కొంచెం వెడల్పు ఎక్కువ ఉన్న దాంట్లో మాత్రం పెట్టుకోండి, చాలా చక్కగా వస్తుంది అనమాట. క్రాప్ ఏదైనా కూడా అది బీర అవ్వచ్చు, ఆనప అవ్వచ్చు, చిక్కుడు అవ్వచ్చు, పొట్లు అవ్వచ్చు, ఏదైనా కూడా. లేదు మాకు సిమెంట్ మళ్ళు వెడల్పాటి లేదన్నప్పుడు 100 రూపాయల టబ్బుల్లో పెట్టుకుందరు కానీ ఓకేనా. ఇక్కడ ఈ చిక్కుడు కూడా హార్వెస్ట్ అయిపోయిందండి చక్కగాను. మంచిగా ఈ చిక్కుడు హార్వెస్ట్ చేసాము, 365 డేస్ చిక్కుడు హార్వెస్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ ఇంకేముందో చూసేద్దాము. ఇలాగ మనం ఎప్పటికప్పుడు రోజు డైలీ మేము కొనకుండా, అసలు మీరే చూస్తున్నారు కదా డైలీ హార్వెస్ట్ ఎలా ఉంటుందో. ఒకరోజు కూడా మేము బయట కొనకుండా సంవత్సరం పొడవునా మొత్తం చక్కగా మన గార్డెన్లో వచ్చిన వాటితోనే మనం చేసుకుంటున్నాం. మంచి టేస్టీగా సేంద్రియ ఆహారాన్ని మనం పండించుకుంటున్నాం. ఇదండి. ఇది కూడా కనుపు చిక్కుడు అంటే ఇలా కనుపు కనుపులకి గుత్తులు గుత్తులుగా వస్తుంది. కాయ ఏమో పొట్టిగా ఉంటుంది, కొంచెం గింజ ఏమో ఎక్కువ పెరుగుద్ది అనమాట. ఈ వెరైటీ అండి ఇది. బాగుందా ఈ బాస్కెట్ చక్కగాను మంచిగా సరదాగాను. ఓకే అండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. మీరు నచ్చిద్దని అనుకుంటున్నాను ఈ వీడియో. ద్వారా మీకు కొంతైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. నేను చెప్పిన ఈ మిర్చి పెంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే మంచి హార్వెస్ట్ అయితే చేస్తాను. ఈ వీడియో మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.